ఢిల్లీలో నిన్న సాయంత్రం ఈ సమయానికి బాంబు దాడి జరిగిపోయింది. ఈ సమయం అంటే సాయంత్రం 7 గంటల ప్రాంతంలో బాంబు దాడి జరిగింది. ఎర్రకోట దగ్గర ఉన్నటువంటి మెట్రో స్టేషన్ దగ్గర 10 మంది చనిపోయారు, 20 మంది గాయపడ్డారు. ఈ రోజు పాకిస్తాన్లో ఇస్లామాబాద్లో ఒక కోర్టు ఆవరణలో జరిగినటువంటి బాంబు దాడికి 12 మంది చనిపోయారు, 20 మంది గాయపడ్డారు. బాంబు ఢిల్లీలో పేలితే పొగ పాకిస్తాన్లో వచ్చింది. కారణం ఏంటి? ఇది పొగ కాదు, బాంబు ఢిల్లీలో పేలితే ఇస్లామాబాద్లో కూడా ఎఫెక్ట్ వచ్చింది, ఆ యొక్క ప్రభావం పడింది. అంటే ఇంతకు ముందు మాదిరి కాదు. అలాగని మనం ఉగ్రవాదులు ఎవరిని ప్రోత్సహించింది కాదు, అలాగని ఉగ్రవాదులు విడిచిపెట్టేదేమి కాదు. పాకిస్తాన్ తన యొక్క ఉగ్రవాదుల్ని ఏదైతే పెంచి పోషించిందో, జైషే మహమ్మద్, లష్కరే తోయిబా, అల్ ఖైదా లాంటి ఉగ్ర సంస్థలను కూడా పోషించింది. కానీ ఈరోజు చివరికి ఆ ఉగ్రవాదంతోనే పాకిస్తాన్కి అయితే దోల తీరిపోతుంది. ఈరోజు బలోచిస్తాన్ నుంచి ఒకవైపు, ఆఫ్ఘనిస్తాన్ నుంచి ఒకవైపు, ఇంకా మీకు తెలియంది ఏంటంటే సింధు ప్రాంత వాసులు కూడా మేము సపరేట్గా ఒక దేశంగా మారిపోతాం, మాకు సింధు ప్రావిన్స్ అనేది పాకిస్తాన్లో ఉండడానికి లేదు, మాకు పాకిస్తాన్ వల్ల ఏ లాభము లేదు అన్న విధంగా సింధు ప్రావిన్స్ వాళ్ళు కూడా సపరేట్గా అయిపోవడానికి ఎప్పటి నుంచో ప్రయత్నాలు చేస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో బంగ్లాదేశ్తో మళ్ళీ పాకిస్తాన్ కలిసింది. ఇప్పుడు 2024 ఆగస్టు 5 తర్వాత షేక్ హసీనా గద్దె దిగిపోయిన తర్వాత బంగ్లాదేశ్ తాత్కాలికంగా మహమ్మద్ యూనస్ ప్రభుత్వంలో కొలువుదీరింది. అప్పటి నుంచి పూర్తిగా సమీకరణాలు మారిపోయాయి. బంగ్లాదేశ్లో మళ్ళీ ఇప్పుడు ఉగ్రవాదులు ఏమొచ్చేసి చొరబడి అక్కడ స్థావరాలు ఏర్పాటు చేసుకొని భారత్ మీద దాడికి ప్లాన్ చేస్తున్నారు. ఒకవైపు ఏమొచ్చేసి ఆఫ్ఘనిస్తాన్ మనకు దగ్గర అవుతూ ఉంది. మనకి దగ్గరైనటువంటి ఆఫ్ఘనిస్తాను ఇప్పుడేమొచ్చేసి పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాదులందరూ కలిసి చుట్టూ వారి యొక్క స్థావరాలు ఏర్పాటు చేస్తుంటే బంగ్లాదేశ్, నేపాల్, అలాగే పాకిస్తాన్లో ఇప్పుడు మనకు దగ్గరైనటువంటి ఆఫ్ఘనిస్తాన్ చూస్తూ ఊరుకుంటుందా? ఇదే మంచి అదును. ఢిల్లీలో జరిగినటువంటి దాడి ఏదైతే ఉందో ఈ దాడికి ప్రతీకారంగా భారత్కి ఏదో ఒకటి చేద్దాం అన్న విధంగా ఇస్లామాబాద్లో ఈ యొక్క ఉగ్రదాడి అయితే చేసింది. అయితే ఎందుకు చేసిందంటే కారణం ఇది కాదు. కారణం ఏంటంటే ఈ పాకిస్తాన్కి చెందినటువంటి ఆర్మీ పిల్లలు ఉంటారు కదా, స్టూడెంట్స్, కాలేజ్ స్టూడెంట్స్, వాళ్ళని కిడ్నాప్ చేయాలని కొంతమంది మిలిటెంట్లు ప్లాన్ చేశారు ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు సరిహద్దులు. దాంతో పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళని చెదరగొట్టేసింది, వాళ్ళ యొక్క ప్లాన్ బెడిసి కొట్టింది. ఏది ఆఫ్ఘనిస్తాన్ ఉగ్రవాదుల యొక్క ప్లాన్ బెడిసి కొడితే వాళ్ళు ఏమొచ్చేసి వాళ్ళు వెళ్ళిపోయి ఈ రోజు ఈ బాంబు దాడి జరిపారు. ఎందుకంటే నిన్న రాత్రి ఢిల్లీలో బాంబు పేలితే ఈ రోజు ఉదయం ఏమొచ్చేసి పాకిస్తాన్లో బాంబు పెట్టేశారు. ఇంతకు ముందు లాంటి పరిస్థితులు కావు. ఉగ్రవాదం అయితే ఉగ్రవాదంతో మేము సమాధానం చెబుతాం, మేము భారత్ వైపు ఉన్నాం అన్న విధంగా ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ ప్లాన్ చేస్తుంది. అయితే ఆఫ్ఘనిస్తాన్ చేసినటువంటి చర్యని భారత్ అంగీకరించలేదు. మేము మీకున్నాం భాయ్, మీరేం టెన్షన్ పడకండి, వాళ్ళు ఏ దాడి చేసినా మేము అదే దాడి చేస్తాం పాకిస్తాన్లో అంటే వద్దు వద్దు, వాళ్ళు ఉగ్రదాడి చేశారు కదని మనము ఉగ్రదాడి చేస్తే అది ఏమవుతుంది? అది కుక్క మనల్ని కరిసిందని మనం కుక్కను కరుస్తామా? ట్రీట్మెంట్ చేసుకోవాలి. కానీ అలాగే కుక్కని చంపాలి, కుక్కనైనా చంపాలి, కుక్కలో ఉన్నటువంటి విషాన్నైనా చంపాలి. భారత్ ఇప్పుడు అదే చేస్తుంది. ఆఫ్ఘనిస్తాన్ని ఏమి ఎంకరేజ్ చేయడం లేదు. కాకపోతే ఏంటంటే ఉగ్రవాదంతో ఎవరైనా సరే నాశనం అయిపోతారని పాకిస్తాన్ తెలుసుకోవాలి ఇప్పుడు.